జాకాన్ కాదు కానీ
కానీ అన్ని సక్సెస్ఫుల్ గా చేశారు.
అంటే అది వదిలిపెట్టని ఇవాళ
ఇప్పుడు ఇప్పుడు సినిమాల్లో సక్సెస్ అయ్యారు, అప్పుడు రియల్ ఎస్టేట్ లో సక్సెస్ అయ్యారు, అప్పుడు నాటకాల్లో సక్సెస్ అయ్యారు.
అవును అవును,
ప్రతి స్టేజ్ లో సక్సెస్ చూసారు, అప్పులు తీర్చారు.
అవును, అది పెద్ద గర్వకారణమే. ముందు బాధ్యతలు తీసుకుని అందరిని మా వాళ్ళందరినీ, మా బ్రదర్ పెళ్లి చేసి, మా తమ్ముడు పెళ్లి చేసి, నేను లాస్ట్ లో మా ఇంట్లో నేను నాది లాస్ట్ పెళ్లి అయింది.
అవునా?
అంటే తమ్ముడు పెళ్లి చేసి మళ్ళీ మద్రాస్ వెళ్ళిపోదాం అనుకున్నా. వెళ్ళిపోదాం అనుకున్న టైంలో ఇది చెప్పాలి ఫన్నీ సీనే, అంటే ఎలా టర్న్స్ అవుతుంది విషయాలు అనేది. మా తమ్ముడు పెళ్లి అయిందండి. నెక్స్ట్ డే మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. మా మేనకోడ అక్కగా కజిన్ డాక్టర్ చేస్తున్నాడు అతను. కాలువ స్నానం చేస్తున్నాం మా ఊళ్ళో, ఏలూరు కాలువ, పెరిగి హనుమాన్ జంక్షన్ దగ్గర పెరిగిడు వంతెన విలేజ్. మా అన్నగారు అబ్బాయే చిన్నోడే, బాబాయ్ బందర్ నుంచి మా ఫ్రెండ్స్ వచ్చారు నీ అందరికి. అప్పుడు సినిమా యాక్టర్గా మా గ్లామరు మద్రాస్లో, సినిమా యాక్టర్ బాబాయ్, మీ యాక్టర్ బాబాయ్, యాక్టర్ బాబాయ్ అని అందరూ సెకండ్ ఇచ్చారట.
అవును,
అందుట్లో అతను వాళ్ళ అక్కయ్య బాగుంటుంది కానీ నీకు ఎవరు అన్నాడు.
మరి ఎందుకు చెప్పడం,
నాకు పెద్ద క్రాక్ అయిపోయాడు, ఇగో క్లాష్ కదా.
అవును
అని చెప్ప అని బూతులు తిట్టా. ఎందుకు ఎందుకు ఎవర్రా అన్న. అంటే నువ్వేం ఉద్యోగం చేయలేదు కదా బాబాయ్, వాళ్ళ నాన్న లేబర్ ఆఫీసర్ అన్నాడు. ఆమెను చూడాలంటే ఏం చేయాలన్న. మా నాన్నకి వాళ్ళకి సంబంధాలు లింక్ లింక్ చెప్పాడు. ఫస్ట్ ఇంటికి వెళ్ళి నాయనమ్మతో, అంటే మా అమ్మగారితో, నాయనమ్మ చెప్పు, మహేష్ బాబాయ్ మా ఫ్రెండ్ వాళ్ళ అక్కని చుట్టూ ఇష్టపడుతున్నాడు నాయనమ్మ, ఇదే టైం మా నాన్న పెట్టుకున్నట్టు చేసేస్తే పని అయిపోద్ది అని చెప్పు, చూద్దాం ఆమె అని. ఇగో నన్ను నాకు ఎందుకు ఇవ్వరు అనే ఫీలింగ్ తోటే ఎవరంటారా అని చెప్పని అహంతో చుట్టకెళ్ళానండి. వాళ్ళు ఇస్తాను సిద్ధపడ్డారు. వాళ్ళకి మా మామగారు పరిచయం బంధువు, మా దగ్గర బంధువు, మా తమ్ముడికి చిన్న మామగారు అవుతాడు, మా మామగారు కజిన్ అవుతారు.
ఓకే.
మహేష్ ఇప్పుడు ఏం చేస్తున్నాడండి ఆయన అబ్బాయి ఏం చెప్పానంటే, మా మామగారు మహేష్ ప్రస్తుతం ఏం చేయలేదండి, కానీ ఏదైనా చేయగలడండి అని చెప్పాడంట. ఇటు కుటుంబాన్ని ఒక ఒడ్డుకి తెచ్చినాడు, ఇట్లా నాకు సిస్టర్ చెప్పాడు. దాంతో ఆయనకు కన్విన్స్ అయిపోయాడు, సమర్థుడని మరి ఏమనుకున్నాడు. చూపించడం ఇష్టపడ్డారు, చూస్తే నచ్చింది. ఎస్ అన్న. మా తమ్ముడు మ్యారేజ్ ఈ ఆదివారం అయితే నెక్స్ట్ ఆదివారం పెళ్లి చూపుకి వెళ్ళా. ఆ నెక్స్ట్ ఆదివారం నాడు తాంబూలా నాకు.
ఓకే.
డెస్టినీ చూడండి అంత విచిత్రమైందో. పదిహేను రోజుల్లో అప్పుడు దాకా ఏంటి నా క్యారెక్టరు, మా మా సొంత పెద్దన్నయ్య, మా బంధువులు ఆవిడ మహే మోహన మహేష్ అట్ట వదిలిపెట్టేసి తమ్ముడు పెళ్లి చేయటం మాకేం బాగోలేదు, చాలా బాధగా ఉంది, చెల్లి పెళ్లి కోసం అంత కష్టపడ్డాడు కదా అని అట్ట వదిలిపెట్టారు మీరు, అతను చేసుకున్నట్టు మాత్రం మీరు బలవంతం చేద్దా, ఏం చెప్పనాకాయ్ వాడు మా ఇంట్లో భీష్ముడు అన్నాడు.
అవును. <clears throat> ఓ ఓ
భుజాన్ని వేసుకున్నాడు. ఇక నేను నాకు చెప్పలేము వాడికి, అంటే అన్నీ తెలిసే చేస్తున్నాడు, మేము మద్రాస్ వెళ్ళిపోతా అంటున్నాడు. నాకేంటంటే మద్రాస్ వెళ్ళాలని చేసుకోవాలా,
అదే నెక్స్ట్
వదిలిపెట్టిన చోటు ఎత్తుకోవాలని.
అదే బాధ్యతలు కంప్లీట్ అయిపోయి మళ్ళీ మద్రాస్ వెళ్ళిపోయి
చేసేసాం. మద్రాస్ వెళ్ళి మనం మన సత్తా చూపిద్దాం, ఇప్పుడు ఇప్పుడు ట్రై చేద్దాం, ఎటువంటి అడ్డంకాలు లేకుండా అనుకుని ఈ కార్యక్రమం దిగా. జస్ట్ చిన్న మాట కాలువ స్నానంలో వాడు అంటాం, కాలువ చేసింది పెళ్లి, కృష్ణా కృష్ణా నది నది అది కృష్ణా నది దాకా పాయే ఏలూరు కాలువ అంటారు.
కాలు పెళ్లి చేసింది, కాలువ ఓహో అవునవును, ఏలూరు అవును.
ఏలూరు కాలువ. అక్కడ ఇగో క్లాష్ వల్ల పెళ్లి చూపు కట్టడం, నేను నచ్చడం, ఆమె నాకు నచ్చడం, మొత్తానికి
పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారా మద్రాస్?
మద్రాస్ వెళ్ళా. పెళ్లి చేసుకున్న తర్వాత అప్పటికి రియల్ ఎస్టేట్ లో అంతా సెటిల్ చేస్తాం కదా అప్పుడు ఇప్పుడు అన్ని. నాతో పాటు రియల్ ఎస్టేట్ వచ్చిన వాళ్ళ దగ్గర నేను ఓవర్ రేట్ కమిషన్ తీసుకోవాలా. బెస్ట్ ఫ్రెండ్స్ కొన్నాం, పలుమార్లు చెప్పా, నాలుగు వేలు ఐదు వేలు ఇస్తారా మనకి, నువ్వు కూడా వంద పేట అమ్ము, సినిమా కోసం కలిసిన వాళ్ళు నాకు వాళ్ళు అంతే సెటిల్ అవుతాం, కొంత డబ్బు ఉంటుంది, ఒక సంవత్సరం పాటు ట్రై చేద్దాం ఇప్పుడు అని చెప్పి ఆయన రెచ్చగొట్టి ఆయన కూడా మార్కెట్ దింపా. రూపాయి ఓవర్ రేట్ కమిషన్ తీసుకోదండి. నాకు వచ్చిన అద్భుతాలన్నీ కూడా నా సిన్సియారిటీ వచ్చినాయి అనుకుంటా నేను.
అంతేలేండి.
ఇప్పుడు వన్సార్లు రూమ్ పెట్టుకుని మీకు చెప్పాను, మిమ్మల్ని పరిచయం చేసినప్పుడు నాకు ఐదు వేలు ఇస్తున్నా అని చెప్పినప్పుడు మీకు నాలుగు వేలు ఆఫర్ చేశాను కంపెనీ, వెయ్యి రూపాయలు ఓవర్ రేట్ కమిషన్ తీసుకున్నట్టుగా నేను చెప్పా.
అవును
అంటే వద్దు, నా కష్టకాలు పంచుకున్న వాళ్ళం మేము, ఒక వెయ్యి తగ్గించిన ఐదు వందలు తగ్గించిన నేను తింటున్నట్టు అతను భావిస్తాడు, వద్దు నాకు అతను ఇచ్చేయండి, అతను ఎంత అమ్ముతాడు మాకు తెలియదు, నేను ప్రోత్సహిస్తాలే అని చెప్పా. ఇటు కంపెనీలో గౌరవం పెరిగింది, వాళ్ళ దగ్గర నా మీద గౌరవం పెరిగింది
కదా. మరి మీరు వ్యక్తిగా నిలబడ్డారు
నిలబడ్డా. దాంతో ఏమైంది, ఇంకా అతని ద్వారా వచ్చినోడు కూడా జమ అయ్యి నా మాటలకి ముగ్ధుడయ్యి మన ఇద్దరం కలిసి మహేష్ని పెట్టుకుని మనం ముందుకెళ్దాం, రథం తిప్పుదామని చక్రాలు ఆడయ్యారు, గుర్రా నేనయ్యా. కంపెనీ ఫ్లోట్ చేసాం.
Very good.
అంటే వాళ్ళకి కొంచెం ఇంగ్లీషు తక్కువ,
మీరు ఇంగ్లీష్ కూడా
కొంచెం అంత అంత మాట్లాడగలం. ఆ క్యాపబిలిటీ ఉండడంతో then I started my own business అండి. I became a managing director after getting of one month marriage. Marriage one month తర్వాత నేను ఎండీని అయిపోయా. అట్లా పదమూడేళ్ళ పాటు మేనేజింగ్ డైరెక్టర్ కొనసాగుతూ ఈ తెలంగాణ ఇష్యూస్ రేజ్ అవుతున్న టైంలో అవుట్స్కట్స్ బిజినెస్ సాగపోవటం వల్ల వైండప్ చేసి పూర్తి టైము నేను chiranjeevi గారికి అంకితం అయిపోయా.
అంకితం అయిపోయారు.
ఏ పని లేదు నాకు.
అదేలేండి,
అంత ఇంత సంపాదించాం, తిరుగుతూ ఉండేవాడిని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.